హై వ్యూవర్స్, రెండు మూడు రోజుల క్రితం అదానీ కార్పొరేట్ దిగ్గజం మన జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి డిన్నర్ చేసి ఆ తర్వాత వెళ్ళారు. ఆ తర్వాత టీడీపీలు అంతగా మాట్లాడలా, జనసేన వాళ్ళు అంతగా మాట్లాడలా, కానీ కమ్యూనిస్ట్ పార్టీల వాళ్ళు మాత్రం అదానీ జగన్ని ఎందుకు కలిశారు, ఇంకా రాష్ట్రంలో ఇంకేముంది దోచుకోవటానికి అని చెప్పి మాట్లాడుతూ ఉన్నారు. బట్ టీడీపీ వాళ్ళు కానీ, జనసేన వాళ్ళు కానీ, కాంగ్రెస్ వాళ్ళు కానీ, ఇంక్లూడింగ్ ఏపీలో నుండి బీజేపీ వాళ్ళు కానీ గుసగుసలు ఒకళ్ళలో ఒకళ్ళు మాట్లాడుకుంటుంది. ఏంటయ్యా అంటే, కొద్ది రోజుల క్రితం కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి ఓ సందర్భంలో చెప్పాడు, చంద్రబాబు నాయుడు అరెస్టు విషయం సంబంధించి ముందు ఈ వైసీపీ వాళ్ళు ఆ పార్టీ వ్యూహకర్త ఎవరైతే ఉన్నారో ప్రశాంత్ కిషోర్కి ఇంటిమేషన్ ఇస్తే ఆయన వచ్చి అంతగా మించిన ఫూలిష్నెస్ ఇంకోటి ఉండదు, మీరు చే చేతులారా మీ వేలుతో మీ కన్నే పొడుచుకుంటున్నారు, చంద్రబాబును అరెస్ట్ చేయవద్దు, మీకు వచ్చే ఓట్లు పోతే వాళ్ళకి సింపతి భయంకరంగా పెరిగిద్ది, చంద్రబాబు నాయుడు అల్లాటప్ప లీడర్ కాదు, జాగ్రత్త అని చెప్పేసి ఆయన హెచ్చరించాడు. బట్ అది వీళ్ళు మనసులో పెట్టుకోకుండా చంద్రబాబును అరెస్ట్ చేశారు. అలా అరెస్ట్ చేసిన తర్వాత నాకు బాగా క్లోజ్గా ఉన్నటువంటి ఒక కీలకమైనటువంటి వ్యక్తి, వైసీపీలో ఉన్న వ్యక్తి ప్రశాంత్ కిషోర్తో డైరెక్ట్ కాంటాక్ట్లో ఉంటాడు. సో ఆయన ప్రశాంత్ కిషోర్ ఫోన్ చేసి, ఏంటయ్యా ఎలా చేసావు, అసలు ఇటువంటి సలహా ఇచ్చేవేంటి మా వాళ్ళకి అని చెప్పేసి ఆయన అన్నాడు. అప్పుడు అక్కడ ఉన్నటువంటి ప్రశాంత్ కిషోర్ ఒకటే చెప్పాడు, నేను ఆల్రెడీ హెచ్చరించాను మీ వాళ్ళని, ఏం చేస్తారు మీరు అసలు, కరెక్ట్ కాదు ఇది, చంద్రబాబు నాయుడు జోలికి వెళ్ళొద్దని నేను చెప్పాను, నేను ఏదైతే హెచ్చరించానో మీ వాళ్ళు అదే చేశారు, ఇక నేనేం చేయాలని చెప్పేసి అన్నాడట. సో అంటే చంద్రబాబు నాయుడిని అరెస్ట్ చేయాలంటే సాక్ష్యాలు కావాలి, సాక్ష్యాలు అక్కడ లేవు, కానీ అరెస్ట్ చేసిన తర్వాత సాక్ష్యాలు సంపాదిస్తానని వీళ్ళు చెప్తా ఉన్నారు. ఇటువంటి మూమెంట్లో దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు ఏ తప్పు చేశాడో నిరూపించండి, చంద్రబాబు నాయుడు అరెస్ట్ అసలు ఎందుకు చేశారు, సాక్ష్యాలు చూపించండి అంటూ ఉన్నారు. ఎక్కడైనా ఎవరైనా అరెస్ట్ చేస్తున్నారు అంటే ఒక పొజిషన్లో ఉన్నారంటే ముందరకు నోటీసులు ఇవ్వాలి, ఫలానా తప్పు మీరు చేశారని చెప్పేసి మాకు అనిపిస్తుంది, మా దగ్గర కొన్ని ప్రూఫ్లు ఉన్నాయి, మిమ్మల్ని విచారిస్తాము, తప్పు ఒప్పు మీరే చెప్పండి, మీ దగ్గర ఏమైనా సాక్ష్యాలు మాకు చెప్పండి అంటారు. అలా చంద్రబాబు నాయుడు విషయంలో ఏమీ చేయకుండా రాత్రి రాత్రి వెళ్ళి తెల్లవారుజామున అరెస్ట్ చేసి పట్టుకొచ్చారు. One seventeen A prevention of corruption act ఏదైతే ఉందో సెవెంటీన్ ఏ, అది దానికి అప్లై దానికి అప్లై చేయలే. అప్లై చేయకుండా ఆయన ఏకంగా అప్పుడు కూడా అరెస్ట్ చేసి ఆ రకం పట్టుకెళ్ళిపోతే ఇంకా సామాన్యుల పరిస్థితి ఏంటని చెప్పి ప్రతి ఒక్కళ్ళు కూడా ఆలోచన మొదలైద్ది. ఆటోమేటిక్గా అది వైసీపీకి నెగిటివ్ అవుతుంది, ఆటోమేటిక్ చంద్రబాబుకి ప్లస్ అవుతుంది. ఈ చిన్న లాజిక్ ఎలా మర్చిపోయారు వీళ్ళు అని చెప్పేసి మొత్తం మాట్లాడుకున్న సందర్భం అని చెప్పేసి బయటకు లీకులు వచ్చాయి. ఇటువంటి మూమెంట్లో రీసెంట్గా ఇంకా A C B court, high court, supreme court దాకా వెళ్తూ ఉన్నా ఇది వాయిదాల మీద వాయిదాలు పడుతూ ఉన్నాయి తప్ప చంద్రబాబు బయటికి రావటం. ఇటువంటి మూమెంట్లో అదానీ వెళ్ళాడు, ఎందుకో తెలుసా మీకు?
జగన్మోహన్ రెడ్డి పరిపాలన వల్ల ఇప్పటికే కార్పొరేట్ దిగ్గజాలు ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్లో పెట్టుబడులు అంటే వెనక తగ్గుతూ ఉన్నారు. ఎందుకు? చంద్రబాబు నాయుడు సమయంలో ఎంఓఏలు కుదుర్చుకున్నటువంటి వ్యక్తుల దగ్గర నుంచి మరలా కొన్ని కండిషన్స్ అని చెప్పేసి ఆ ఎంఓఏలు క్యాన్సిల్ చేసి కొత్తగా ఉన్న ప్రతిపాదనలు అంటున్న మూమెంట్లో మరలా ఎక్కువ డబ్బు కోట్ చేయడం కావచ్చు, అండ్ ఆయన ఏదైతే సబ్సిడీలు కావచ్చు, లేదన్నప్పుడు కొంచెం ఫీజిబిలిటీ ఇచ్చున్నాడో అదంతా కూడా కాదు కూడదని వీళ్ళు అంటూ ఉంటే ఎలా అయితే బిజినెస్ ఫ్రెండ్లీ ఎలా అయితే కార్పొరేట్ ఫ్రెండ్లీ ఎలా అయితే అని చెప్పేసి వెళ్ళిపోతున్నారు. ఈవెన్ పవర్ పర్చేజ్ అగ్రిమెంట్స్ విషయంలో కూడా కోర్టులు చెప్పినా సరే జగన్ రెడ్డి వెనక తగ్గల. దాంతో ఇక్కడ ప్రభుత్వాలు మారుతూ ఉంటే ఇక కార్పొరేట్లు వచ్చేసి అడుగు తినటమే, మా వల్ల కాదరబో అని చెప్పేసి కార్పొరేట్లు కూడా వెనక్కి వెళ్ళిపోతూ ఉన్నారు. ఇక రాజకీయం కూడా ఎంత దారుణంగా ఉంది అంటే అధికారంలో ఉన్నప్పుడు వాళ్ళు తీసుకున్న నిర్ణయాలను కూడా వాళ్ళనే బాధ్యులను చేస్తూ అధికారులను పక్కన పెట్టి ఆనాడు ఉన్నటువంటి ముఖ్యమంత్రినో మంత్రులు తీసుకుని లోపలేస్తే అసలు ఏంటన్నట్టు ఇది ప్రజాస్వామ్యానికి నెగిటివ్ సంకేతాలు ఇస్తాయి, కార్పొరేట్లకు వచ్చేటప్పటికి భయభ్రాంతులకు గురి చేస్తాయి అని అదాని అనుకొని అదే విధంగా వెళ్ళి జగన్ రెడ్డికి ఆయన చెప్పాడని చెప్పేసి మరికొంతమంది బయట చెప్తా ఉన్నారు. ఒకవేళ ఇదే టాపిక్ కనుక అనేది మేబీ కదా అని కూడా నాకు అనిపిస్తుంది. ఎందుకంటే అదానీకి సంబంధించి కృష్ణపట్నం పోర్ట్ అతనే, గంగవరం పోర్ట్ ప్రజెంట్ అతనే, గవర్నమెంట్ వాటా కూడా అమ్మేశారు. అండ్ రేపు రామాయ రామాయపట్నం పోర్ట్ కూడా ఆల్మోస్ట్ అతనికి వెళ్ళొచ్చు అంటున్నారు, మచిలీపట్నం కూడా ఆల్మోస్ట్ అతనికి వెళ్ళొచ్చు అంటున్నారు. ఇలా చూసుకుంటూ ఉన్నప్పుడు అదానీ షిప్పింగ్ కంపెనీకి సంబంధించి ఎక్కడైతే ఆయన ఈ పోర్ట్లు ఉన్నాయో కొన్ని వేల మంది ఉద్యోగులు వస్తున్నారు, కార్మికులు వస్తున్నారు, పనులు చేస్తున్నారు. ఎక్కడంతా నార్త్ ఇండియా బ్యాచ్ వాళ్ళు వీళ్ళు. ప్రభుత్వాలు మారిన తర్వాత జగన్ లాగా వాళ్ళు కూడా ఆలోచించి జగన్ హయాంలో చేసుకున్న ఒప్పందాలు ఇవి ఇప్పుడు కాదు కూడదంటే అదాని ఇబ్బంది పడక తప్పదు. అండ్ మిగతా వాళ్ళు ఎవరైనా పెట్టుబడులు పెట్టాలని వెనక్కి వెళ్తూ ఉంటారు. సో ఇటువంటి మూమెంట్లో రాజకీయంగా మీరు ఏదన్నా ఉంటే చూసుకోండి, అంతేగాని స్కిల్ డెవలప్మెంట్ కార్పొరేషన్ అనే దానిలో ఫ్రాడ్ జరగల. స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ సెంటర్లు ఉన్నాయి, డిజైన్ టెక్ వాళ్ళతో అగ్రిమెంట్ ప్రకారం చేస్తున్న దాని ప్రకారం ఇంప్లిమెంటేషన్ వర్క్ ప్రకారం వాళ్ళు మెత్త ఎక్విప్మెంట్ ఇచ్చున్నారు. ఎక్కడైతే డిజైన్ టెక్కి ఎవరైతే కొంత మెటీరియల్ సప్లై చేస్తున్నారో వాళ్ళు జిఎస్టీకి సంబంధించి కొన్ని ఇన్వాయిస్లు ఎగ్గొట్టి కొంచెం తేడా ఫ్రాడ్ వాళ్ళు చేశారు. వాళ్ళు ఏదంటే వాళ్ళు చూసుకోవాలి. మీ ఇక్కడ చంద్రబాబు సంబంధించి ఇరికేయడం కరెక్ట్ కాదన్నట్టుగా అదని కూడా చెప్పున్నాడని, ఇప్పటికైనా చంద్రబాబు విషయంలో కొంచెం చూసి చూడనట్టుగా ఉండాలని ఆయన ప్రశాంత్ కిషోర్ ఏదైతే హెచ్చరించాడో అదే విషయం నేను గుర్తు చేసి, రానున్న రోజుల్లో మీ పార్టీకి అధికారంలోకి కనుక రాకపోతే మీ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఏ కార్పొరేట్లకైతే బెనిఫిట్ జరిగిందో, లబ్ధి పొందున్నారో, రేపు చంద్రబాబు వచ్చిన తర్వాత మీలాగే ఆయన ఆలోచించి కార్పొరేట్ల విషయంలో జరిగిన అగ్రిమెంట్ల విషయంలో కనుక తప్పు జరిగిందనో ఫ్రాడ్ జరిగిందనో ఆయన కనుక మొత్తం రద్దు చేస్తానో, లేదంటే ఆయన కూడా కేసులు కనుక వేస్తానో మొత్తం పెంట పెంట అవుతుంది అన్నట్టుగా ఆయన చెప్పాడని చెప్పేసి బయట టాక్ వస్తూ ఉంది. ఇవన్నీ చూసుకుంటూ ఉన్నప్పుడు ఒక్క మాట మాత్రం నేను చెప్పగలను, రెండు వేల పంతొమ్మిదిలో జగన్ గారు గెలిచిన తర్వాత ఇప్పటి వరకు చాలామంది మాట్లాడుతున్నది రాజకీయం వేరు, అభివృద్ధి వేరు. జగన్ గారు మీరు అధికారంలోకి రావడానికి రాజకీయం చేశారు, అధికారంలోకి వచ్చిన తర్వాత ఇక రాజకీయం చేయకూడదు, అభివృద్ధి పరిపాలన పరంగా ముందుకు వెళ్ళాలి. ప్రజావేదిక వల్ల మీకు వచ్చిన నష్టం ఏంటి? అమరావతిని రాజధానిగా ఉంచి కంటిన్యూ చేయడానికి మీకు ఇబ్బంది ఏంటి? అండ్ రాష్ట్రం లోటు బడ్జెట్ ఉంది అంటున్న మళ్ళీ మూడు రాజధానులు అసలు ఏంటి? ఒక రాజధాని కట్టడానికి డబ్బులు లేవని మూడు రాజధానులు ఏంటి? అంటే చంద్రబాబు నాయుడు సమయంలో కార్పొరేట్లు ఎంఓఏలు కుదుర్చుకున్నది ప్రభుత్వంతో తప్ప చంద్రబాబుతో కాదే. ఏపీ ప్రభుత్వం ఉన్నప్పుడు మీరు ఏపీ ప్రభుత్వం కదా, ఇప్పుడు అందరు కలిసి అడుగులు ముందుకు వేసి వెళ్ళాలి తప్ప ఏంటిది? ఆంధ్రప్రదేశ్ అటువంటి పెట్టుబడులు పెట్టిన ఎన్ని సంస్థలు వేరే రాష్ట్రాలకు వెళ్ళిపోయాయని మీరు వచ్చిన తర్వాత ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఇప్పుడు ఉన్నటువంటి కార్మికులు ఏపీ వాళ్ళు ఎంతమంది, బయట రాష్ట్రం వాళ్ళు ఎంతమంది? అండ్ ఏపీలో ఉన్న వాళ్ళు వేరే రాష్ట్రాలకు వలసలు అసలు ఎందుకు వెళ్తున్నారు? అండ్ ఏపీలో ఉన్నటువంటి కాలేజీలు కావచ్చు, రిమైనింగ్ మరికొన్ని చోట్ల వచ్చేసి ఉద్యోగాలు అసలు ఎంతమందికి వస్తున్నాయి? కొత్తగా కంపెనీలు వస్తున్నాయా లేవా? ఉన్న కంపెనీలు ప్రాపర్గా రన్ అవుతున్నాయా లేవా? అండ్ మొన్న మధ్యసి కొన్ని కంపెనీలు కరెంట్ లేక పవర్ షార్టేజ్ షట్ డౌన్ చేస్తామని అంటున్నారే, అసలు ఏంటి ఇవన్నీ? పరిపాలన అంటే రాజకీయంగా మన వాళ్ళకి పదవులు ఇచ్చామా, బటన్ నొక్కి పథకాల రూపాయలు ప్రజలకు డబ్బులు ఇచ్చామా, రేపు రోజు మరలా మనం గెలవటం కోసం డబ్బు పంచామా? ఇలా కాదండి, అసలు ఇవన్నీ కాదండి. రాజకీయం వేరే, పరిపాలన అభివృద్ధి వేరే అన్నట్టుగా ఉండాలి. Just like Stalin in Tamil Nadu అన్నట్టు కూడా హితబద్ధ చేసిన మరికొంతమంది అంటూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా ఊహాగానాలే, కానీ కొంచెం దగ్గరగా ఉన్నట్టు నాకు అనిపిస్తుంది. అందుకే నేను చెప్తా ఉన్నా, చంద్రబాబు నాయుడు అరెస్టు విషయంలో మాత్రం వీళ్ళ సలహాదారులు ఎవరైతే ఉన్నారో, ప్రాక్టికల్గా ఎవరైతే దేశ రాజకీయాలు గమనిస్తున్నారో ఒక్కళ్ళంటే ఒకళ్ళు కూడా చంద్రబాబు నాయుడు అరెస్టు సక్రమం అని చెప్పుండరు. జగన్మోహన్ రెడ్డి యొక్క మేలు కోరి చెప్పే ఏ ఒక్కళ్ళైనా సరే చంద్రబాబు విషయంలో ఎప్పటికైనా సరే మీరు బ్యాక్ తగ్గండి, ఆయన తప్పు చేశాడు ఒప్పేసాడు కోర్టులు చూసుకుంటే ఇక మీదట ఆయన టచ్ చేయకండి అని చెప్పేసి వాళ్ళు సలహా ఇస్తారని నాకైతే అనిపిస్తూ ఉంది.